Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ఇటీవల వీడియోల్లో అప్పుడప్పుడు చెప్తున్నట్టుగానే దాదాపు అరవై ఎనిమిది శాతం మంది మన ఛానల్ చూసేవాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటానికి ఎటువంటి డబ్బులు మనమేం కట్టక్కర్లేదు. ఎటు ఛానల్ చూస్తున్నారు కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ఒక విజ్ఞప్తి. అలాగే మేము ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా వీడియోలు రావటం లేదు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలు నేను పెట్టంగానే వస్తాయి. బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ పెన్షన్ రివిజన్లో ఈ రోజున ఢిల్లీ హైకోర్టులో డిఓటి వేసిన అప్పీల్ అంటే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ పెన్షన్ రివిజన్ని అమలు చేయమని ఇచ్చిన తీర్పుని కొట్టివేయమని కోరుతూ కంటెంప్ట్ పిటిషన్ అంటే కోర్టు ధిక్కార కేసు ఏదైతే ఉందో దాని మీద స్టే విధించాలని కోరుతూ ఈ రోజున డిఓటి వేసిన పిటిషన్ ఈ రోజున హియరింగ్కి వచ్చింది. అయితే విచారణ చివరి దశలో ఉన్న కొన్ని కేసులు టైం ఎక్కువ తీసుకోవటం మూలంగా ఈ రోజున మధ్యాహ్నం మూడింటికి విచారణకు రావాల్సిన పెన్షన్ రివిజన్ కేసు విచారణ దశలో వాయిదాకు గురైంది. అక్టోబర్ ఒకటో తారీఖున వాయిదా వేయాలని మొదట జడ్జి నిర్ణయించారు. అయితే పెన్షన్ అసోసియేషన్ల తరఫున వాదించే లాయర్ న్యాయమూర్తిని రిక్వెస్ట్ చేస్తూ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున కోర్టు ధిక్కార కేసు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఉంది, అది విచారణకి పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున రావాల్సి ఉంది. కాబట్టి మీరు ఒకటో తారీఖున వాయిదా వేస్తే, ఒకటి అక్టోబర్కి వాయిదా వేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ డేటుని ప్రీపోన్ చేయమని కోరారు. అంటే ముందుకు జరపండి అని కోరారు. డిఓటి లాయరు ఈ దశలో జోక్యం చేసుకుంటూ వాయిదా ఏ డేటుకి వేసినా తమకేమీ అభ్యంతరం లేదని, అయితే కోర్టు ధిక్కార కేసు విచారణ మీద స్టే విధిస్తూ మీరు ఉత్తర్వులు ఇస్తే తమకి ఏ డేటుకు వేసినా అభ్యంతరం లేదని ఆయన తన వాదన చెప్పారు. ఈలోగా పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయరు మరోసారి జోక్యం చేసుకుంటూ గతంలో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కోర్టు ధిక్కార కేసు విచారణకు వచ్చినప్పుడు గౌరవ హైకోర్టు ఈ కేసులో స్టే ఇచ్చిందని డిఓటి లాయర్ ఆర్గ్యూ చేశారని, నిజానికి అటువంటి స్టే ఎటువంటి ఈ దశలో ఏమీ గౌరవ కోర్టు ఇవ్వలేదని, అయినా వాళ్ళు తప్పుడు సమాచారం కోర్టుకు ఇచ్చారని, ఇప్పుడు స్టే ఇస్తే ఇటువంటి తప్పుడు సమాచారాన్ని వాడుకుని మళ్ళీ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కోర్టు ధిక్కార కేసులో రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రొజెక్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయం మీద క్లారిటీ ఇవ్వాల్సిందిగా గౌరవ జడ్జిని కోరితే గౌరవ జడ్జి గారు ఈ కేసులో ఎటువంటి స్టే లేదని, అయితే ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగుకి వాయిదా ముందుకు జరపమని మీరు కోరుతున్నారు కాబట్టి ముందుకు జరపడానికి తా నాకేమీ అభ్యంతరం లేదు, కానీ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కోర్టు ధిక్కార కేసు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో విచారణకు వచ్చినప్పుడు తీర్పు ఇవ్వమని మీరేమీ ఒత్తిడి చేయకుండా ఉంటే నేను ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి దీన్ని వాయిదా వేస్తాను. మీరు పన్నెండవ తారీఖున కోర్టు ధిక్కార కేసులో ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వమని కానీ దాంట్లో తగిన చర్యలు తీసుకోండి డిఓటి అధికారుల మీద కానీ అని మీరు ఒత్తిడి చేయకూడదు అన్న ప్రామిస్ చేయాలి, కోర్టుకు తెలపాలి అని చెప్తే అప్పుడు పెన్షన్ అసోసియేషన్ల లాయర్లు మేము అటువంటి ఒత్తిడి ఏమీ చెయ్యము, కాబట్టి ఒకటో ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు కాకుండా ముందు తేదీకి వాయిదా వేయండి అని అడిగినప్పుడు గౌరవ జడ్జి గారు ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి డిఓటి వేసిన పిటిషన్ని తదుపరి వాయిదాన్ని వేశారు. నిజానికి పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కోర్టు ధిక్కార కేసు ఉంది. ఆ రోజున ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని మీరు డిమాండ్ చేయొద్దు అని ముందే నిర్దేశించిన దృష్ట్యా కోర్టు ధిక్కార కేసులో ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం లేదు. ఆ రోజున వాదనలు కూడా జరిగే అవకాశం లేదు. ఎందుకనంటే హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి, దాని మీద అడ్మిట్ పిటిషన్ అడ్మిట్ అవుతుందా లేదా అన్నది తేలకుండా కోర్టు ధిక్కార కేసులో ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం లేదు. కాబట్టి రేపు పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కూడా కోర్టు ధిక్కార కేసులో ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం లేదు. అలాగే ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున హైకోర్టులో, ఢిల్లీ హైకోర్టులో దీని మీద ఎటువంటి ఏమైనా చర్చలు చర్చలు చర్యలు జరుగుతాయా లేదా అనేది చూడాల్సి ఉంది. ఇక్కడ మూడు పాయింట్లు మనం గమనించుకోవాలి. డిఓటి వేసిన పిటిషను ఇంకా అడ్మిట్ కాల, అడ్మిట్ అయితే అప్పుడు దాని మీద మనకు పెన్షన్ అసోసియేషన్లకి నోటీసులు వస్తాయి. నోటీసులు వచ్చిన తర్వాత దాని మీద మనం మళ్ళీ తిరిగి పిటిషన్ వేయాల్సి ఉంటుంది. మనం వేసిన పిటిషన్కి రిప్లైగా డిఓటి వాళ్ళు రిజైండర్ వేయాల్సి ఉంటుంది. అప్పుడు వాదనలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పిటిషన్ యాక్సెప్టే కాలేదు కాబట్టి, అలాగే డిఓటి రిక్వెస్ట్ చేసినట్టుగా స్టే మేము ఏమీ ఇవ్వలేదు అని హైకోర్టు గౌరవ న్యాయమూర్తి క్లారిఫై చేసిన దృష్ట్యా స్టే ఇవ్వలేదు, అలాగని పిటిషన్ అడ్మిట్ చేయలేదు. అలాగే కోర్టు ధిక్కార కేసులో ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పి గౌరవ న్యాయమూర్తి చెప్పిన దృష్ట్యా డిఓటికి ఆ మేరకు కోర్టు ధిక్కార కేసులో రిలీఫ్ వచ్చినట్లే లెక్క. అలాగే పెన్షన్ అసోసియేషన్లకి డిఓటికి పిటిషన్ అడ్మిట్ కాకుండా ఈ రోజు వరకు పిటిషన్ ఏమీ అడ్మిట్ అయ్యిందా కాలేదా అని న్యాయమూర్తి తేల్చలేదు. అలాగే స్టే ఏమి ఇవ్వలేదు. స్టే ఏమీ ఇవ్వకపోయినా చర్యలేమి తీసుకోవద్దు అన్న ఆదేశం మాత్రం ఇచ్చారు. కాబట్టి వాయిదాల మీద వాయిదాలు జరుగుతాయా, ఇంకా ఏమి జరుగుతాయి అని అంటే నిజానికి కోర్టు ధిక్కార కేసు కానీ పిటిషన్లు కానీ లాయర్లు అనుకుంటే లాగుతారు. మనకు జీడిపాకాన్ని ఒక స్తంభానికి వేసి పాత రోజుల్లో లాగి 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 అట్లా లాగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకుంటాయి లాగే అవకాశాలు? ఎందుకు అని అంటే గవర్నమెంట్కి ఇంప్లిమెంట్ చేయనప్పుడు, చేసే ఉద్దేశం లేనప్పుడు ఇలా వాయిదాలు, ఇంకొకటి కేసు అర్జెంట్ ఉన్న రోజు పోస్ట్ చేయించుకోవటం, రిజిస్ట్రీలో మేనేజ్ చేయటం లాంటి అంశాలు చేస్తారు. ఇవి అందరికీ తెలిసిన విషయాలే. మనమేమి కోర్టుని, గౌరవ కోర్టుని ఏం కామెంట్ చేయలే చేయటం లేదు. కానీ ఈ దశలో అటు డిఓటీకి కోర్టు ధిక్కార కేసులో రిలీఫ్ వచ్చింది, పిటిషన్ అడ్మిట్ ఇంకా కాలేదు కాబట్టి ఒక విధంగా మనకైతే డిలే అనేది కంపల్సరీగా జరుగుతుంది. ధన్యవాదాలు.